హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, నేను ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. నేను ఎలా అలంకరించుకుంటున్నానో దేవుణ్ణి చూపిస్తున్నాను. ఈరోజు అయితే మార్నింగ్ 3:30 నుంచే స్టార్ట్ అయినాయండి. మాకు ఇంటి దగ్గరే ఉంటుంది గుడి, లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంటుంది ఇక్కడ దగ్గరే. 3:30కే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశారు. అప్పుడే మెలకు వచ్చేసింది మా అందరికీ. సుప్రభాతం పెట్టారు. అది విని మెలకు వచ్చి లేసాము. మా వారైతే తొందర తొందరగా స్నానం చేసి గుడికి వెళ్ళిపోయారు. మొదట అభిషేకం చేస్తారు కదా, ఆ అభిషేకానికి ఆయన వెళ్ళిపోయారు. నాకు కుదరలేదు. మనకి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుని కానీ మనకి అవ్వదు కదా. నేను బాబుకి ఇవాళ స్కూల్ ఉంది, వాడిని పంపించి ఆ తర్వాత వెళ్ళాను పూజ చేసుకుని ఇంట్లో లాస్ట్లో వెళ్ళాను నేను. కానీ మార్నింగ్ నుంచి గుడి దగ్గర పాటలు ఇవన్నీ వినిపిస్తున్నాయండి. ఎంత బాగుందో. నా చిన్నప్పుడు పల్లెటూరులో ఉంటాయి కదా, ఇదివరకు మా చిన్నప్పుడు మా ఊర్లోని స్పీకర్లు పెట్టేవారు. అలాగే గుళ్ళో ఊరంతా వినిపించేది. అలా అనిపించింది ఈరోజైతే. తెల్లవారుజామున సుప్రభాతం అయితే ఎంత బాగుందో. అలా వింటూ పని చేసుకున్నాను నేను. నేను ఈరోజు కృష్ణయ్యకి తులసిమాల వేద్దామని తులసిమాల తెచ్చుకుందామని వెళ్ళాను, కానీ మాల కట్టి లేవు, ఇలా విడిగానే ఉన్నాయంట. అందుకని నేను ఇలాగ విడిగా తెచ్చుకుని ఇంట్లో నేను కడుతున్నాను. కన్నాని స్కూల్ బస్ ఎక్కించేటప్పుడు నేను వెళ్ళి పువ్వులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు అన్నీ తెచ్చుకుంటాను పూజకు కావాల్సినవి అన్నీని. ఇలాగా చిన్న మాల కట్టానమాట. లేట్ అయిపోతుంది, తొందర తొందరగా చేద్దాం అనుకుంటాం కానీ ఆ రోజు చాలా లేట్ అయిపోతుంది. ఇలా అలంకరించుకోవడానికే నాకు చాలా టైం పట్టేస్తుంది. నాకు పండగలప్పుడు అలంకరించకపోతే ఏదోలా ఉంటుంది. అందంగా అలంకరించుకోవడం చిన్నప్పటి నుంచి అలవాటే నాకు. మా ఇంట్లో కూడా దేవుళ్ళని నేనే అలంకరించేదాన్ని. అమ్మ నాన్న దీపం వెలిగించుకునేవారు, ఒత్తులేసి నూనెసి అన్నీ చేసేదాన్ని. నేను ఈరోజు ప్రసాదం కానీ అటుకుల పాయసం చేస్తున్నాను అనమాట. తొందర తొందరగా చేసేస్తున్నాను నేను. ఒకవైపు ఆవు పాలు స్టవ్ మీద పెట్టుకున్నాను, అవి మరుగుతూ ఉంటే నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ ముందు వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే నేను అటుకులు కూడా వేస్తున్నాను. కొద్దిగా మందపాటి అటుకులు వేసుకోవాలి. అటుకులు వేసుకుని వేయించుకుని తర్వాత ఇందులోని కాచిన పాలు ఉంటాయి కదా, అవి పోసేసుకోవాలి.
కాచిన పాలు వేసి ఉడికించాలి అటుకుల్ని. ఒక 10 నిమిషాలు పట్టింది నాకు అటుకులు ఉడకడానికి. అంటే సిమ్లోనే పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈరోజు నేను మా వారు అయితే ఉపవాసం ఉన్నాము. కన్నా కోసమని పొద్దున్న పాలకూర పప్పు చేశాను వాడికి. వాడికి లంచ్ బాక్స్ పెట్టాలి కదా, వాడిని స్కూల్కి పంపించేసి నేను అన్ని పనులు చేసుకుని స్టార్ట్ చేసుకున్న, స్నానం చేసి అన్నీ అలంకరణ ప్రసాదం అన్నీ చేసుకున్నాను నేను. యాలకుల పొడి వేసి నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. బెల్లం డైరెక్ట్గా మంట వెలుగుతున్నప్పుడు వేస్తే ఇరిగిపోతుంది అనమాట. అందుకని స్టవ్ ఆఫ్ చేసి బెల్లం పొడి వేసి నేను కలుపుకుంటున్నాను. నేను రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత దేవుడి దగ్గర పెట్టుకుంటాను నేను. రెడీ అయిపోయింది పూజ అంతా అయిపోయిందండి. ఎలా చేసుకున్నానో ఎలా అలంకరించుకున్నానో ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఈరోజు విష్ణుమూర్తి అష్టోత్తరం చదువుకున్నాను నేను. నాకు వచ్చినవే ఏయో కొద్ది కొద్దిగా చదువుకుంటానంతే, ఎక్కువ రావు నాకుని. విష్ణు సహస్రనామాలు చదువుకుంటానంతే. పండగ కదా, ఇల్లంతా ముందే శుభ్రం చేసి పెట్టుకున్నాము. ఇలాగా అలంకరించుకున్నాను. ఇంకా ఎలాగా సంక్రాంతి కూడా వస్తుంది కదా, ఇంకా అందుకని ఈరోజే అలంకరణలు అన్నీ పెట్టేసుకున్నాను నేను. ఇంకా ఎలాగ మండే నుంచి భోగి సంక్రాంతి కదా, అన్నీ అలంకరణలు చేసాను ఈ రోజు నుంచే. ఇది నా తులసమ్మ అన్నమాట. ఇలాగ నేను తులసి దగ్గరే కొద్దిగా అలంకరణ చేసుకున్నాను. వీధిలో అందంగా ఉంటుంది కదా, చూడ్డానికి అయితే చాలా బాగుంది ఇలాగా డెకరేషన్ చేస్తే. రెడీ అయ్యి నేను గుడికి వెళ్తున్నాను ఈరోజు. ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి కదా ఈరోజు. కోటి జన్మల పుణ్య ఫలితం వస్తుందండి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే స్వామివారిని. నేను మధ్యాహ్నం టిఫిన్స్ కానీ చట్నీ చేసుకుంటున్నాను. టమాటా కొత్తిమీర చట్నీ చేస్తున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు వేసి వేయించుకుంటున్నాను నేను. ఇందులో నేను ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి వేయించుకోవాలి. తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఒక 5 టమాటాలని సన్నగా కట్ చేసి వేసాను నేను. నేను ఇందులో వెల్లుల్లిపాయ వేయట్లేదు. వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటే బాగుంటుంది. కానీ ఉపవాసం చేసిన రోజున ఉల్లిపాయ వెల్లుల్లిపాయ మేము తినము, అందుకని వెల్లుల్లిపాయ వేయలేదు. అలాగే కొద్దిగా సాల్టు పసుపు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను, కొద్దిగా ఫ్లేవర్ కోసం వేసి మూత పెట్టి ఆ టమాటాలు మెత్తగా ఉడికే వరకు మగ్గించుకోవాలి టమాటాలని.
టమాటాలు మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాం అనగా నేను కొత్తిమీర వేస్తాను. నేను లాస్ట్లో వేసుకుంటే ఆ ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవర్ అలాగే ఉంటుంది, బాగుంటుంది. నేను ఒక కప్పు కొత్తిమీర వేసాను అనమాట. నేను చింతపండు వేయలేదు ఇందులోని. కంపల్సరీ వేసుకోవాలి అన్న వాటికే నేను చింతపండు వేస్తాను, లేకపోతే మిగతా వాటికి వెయ్యను, ఎక్కువ చింతపండు వాడను. ఇది చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం రెడీ అయిపోయింది. ఈ చట్నీ టిఫిన్స్లోకి బాగుంటుంది. ఈవినింగ్ టిఫిన్స్ వేస్తాను అనమాట. ఇంకా భోజనం అయితే చెయ్యం, టిఫిన్ తిందామని చట్నీ చేసుకున్నా. Bye bye friends.